మేడం వీళ్ళని నేను సపోర్టే చేస్తాను సపోర్ట్ చేయమంటారా సూపర్ ఎందుకు సపోర్ట్ చేస్తానంటే మీ కూతురు తిరిగిపోతూ ఒకటికి పదిసార్లు కడుపు చేసుకొని ఒకటికి పదిసార్లు పది మంది అబ్బాయిల్ని మోసాలు చేసుకుంటూ డబ్బులు వసూలు చేసుకుంటూ క్రిమినల్ కేసులు వేసుకుంటూ ఏ పని పాట లేకుండా మీ పరువు సొసైటీలో తీసేస్తుంది రేపొద్దు ఏమైపోద్దో ఎవడన్నా మర్డర్ చేసేస్తాడేమో అనుకున్నప్పుడు మీరు ఈ మాట మాట్లాడి ఉంటే నేను సపోర్ట్ చేస్తా మీ పిల్ల బంగారం ఇందా నుంచి ఆ అమ్మాయికి ఎవడన్నా లవ్ ఉన్నారా అని ఎతుకుతున్నాం ఆ అమ్మాయి ఏమైనా పని పాట లేకుండా తిరుగుతుందా అని ఎతుకుతున్నాం మీ మొక్కలకు మీరు ఇంటర్మీడియట్ చదివిస్తే ఆ పిల్ల డిగ్రీ కంప్లీట్ చేసుకుంది క్యారెక్టర్తో బతుకుతుంది ఈ రోజున సొసైటీలో ఎలా క్యారెక్టర్ ఉన్న అమ్మాయి దొరకనే దొరకట్లా స్టిల్ మీరు ఇప్పటికీ ఆ పిల్ల పారిపోయి ఏడేళ్ళు ఎక్కడో ఉంటే ఎవరన్నా ఉంచారా చంపేశారా అని ఎతకాల్సింది పోయి పిల్ల ఎక్కడుందో కనిపెట్టుకొని ప్రతిసారి పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నారు ఎందుకు ఆ అమ్మాయి ఇప్పుడు ఒక ఏటీఎం కార్డు మీకు ఆ సంపాదించే ఆ శాలరీ మీకు వచ్చేస్తుంది లేదా ఇప్పుడు ఇంకొక పెళ్ళి అనే భయం పెట్టుకుని వస్తే ఖచ్చితంగా అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసుకుంటూ కూర్చోవచ్చు ఇవి మీ తెలివితేటలు ఏ రకంగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను మీలాగా భయపడే తల్లిదండ్రులు ఉన్నారండి కానీ మీరు భయపడుతున్న విధానం కరెక్ట్ కాదు నిజంగా పిల్ల క్యారెక్టర్లు బాగోక పిల్ల కాపాడితే చాలు మాకు పిల్లని కాపాడుకోవాలండి కాబట్టి ఎవరో ఒక వ్యక్తికి అన్నీ చెప్పుకొని పెళ్లి చేసుకుంటున్నావు మా కళ్ళ ముందు ఉంటుంది నెక్స్ట్ సమాజాన్ని బోర్డు అంతా పాడు చేసేసి వచ్చేస్తుంది బయట పదిమంది మగాళ్ళు పాడైపోతున్నారు కాబట్టి మా అమ్మాయిని మా ఇంట్లో కట్టేయాలనుకుంటున్నామండి అని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు ఆ అమ్మాయిని ఫోర్సుబుల్గా ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు ఇన్ని చేయవచ్చు ఇప్పుడు ట్రీట్మెంట్ ఇవన్నీ చేయాల్సింది ఎవరికి అంటే మీకు నేను చెప్పాను మేడం మనకి ఆస్తి వద్దు ఏమొద్దు పిల్లని తీసుకొచ్చుకుందాం అంటే నన్నే తిట్టేవాళ్ళు ఇప్పుడు బలిమెలిగిందా మేము ఎంత అరుస్తుంటే మీ కూతురు ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా మా అమ్మ నన్ను పెచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారండి నేను మేజర్ని నేను మేజర్ అయినా ఇంకా అలాగే తెలియట్లేదు నా హక్కులు నాకు ఉన్నాయని వాళ్ళకి బుద్ధికి తెలియచేయండి అని వచ్చింది ఇక్కడికి అర్థమవుతుంది తీసుకెళ్ళడానికి ఎందుకు తీసుకెళ్తున్నావు ఇప్పటికి మీరు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో తెలుసా పెళ్లి చేస్తామండి ఇంటికి తీసుకెళ్ళి అంటున్నారు పెళ్లి ఆయన ఇప్పటికీ అదే మాట్లాడుతున్నాడు అలాంటప్పుడు ఎందుకు పంపిస్తావు ఆ అమ్మాయికి మగ అంటే అదే మాట మీద అన్నాడు నేను ఎన్ని సార్లు నేను ఎంతసేపు నన్ను మాట్లాడినివ్వండి నన్ను మాట్లాడినివ్వండి నిన్ను జైలుకు పంపిస్తాను నువ్వు కంగారు పడకు నీకు అన్ని క్లారిటీ ఇచ్చిన జైలు ఇంటికి తీసుకెళ్దాము మన దగ్గరే ఉంటదంటే కూడా తీసుకు దాన్ని పెళ్లి చేయాల్సిందే అంటాడు మేడం మాట్లాడుతున్నారు చెప్పేది పెళ్లి చేసేయాలి మళ్ళీ అతను వదిలేస్తాడు ఏం చేస్తావు ఇంకో పెళ్లి చేస్తావా వాడు వదిలేస్తాడు ఏం చేస్తావు ఎన్ని పెళ్లి చేస్తావు నువ్వు ఆ పిల్లకి ఎందుకు ఇష్టం అవ్వట్లేదో తెలుసా నీలాంటి ఒక తండ్రిని మగజాతికి అంటగట్టేసింది మగజాతి అంటేనే అసహించుకుంటుంది ఆ పిల్ల ఆ పిల్ల ఫీలింగ్సే మీకు అర్థం కావట్లేదా స్టిల్ ఇప్పటికీ పెళ్లి చేస్తానంటున్నావు ఆ అమ్మాయి ఆ మీ వాళ్ళ హస్బెండ్ చేతిలో హరేస్మెంట్ పడలా మేనమామ చేతిలో వెంటనే పారిపోయింది వచ్చేసింది యువతకి ఇక్కడ అసహించుకుంటున్నది ఎవరంటే నిన్ను నీ వల్ల మగజాతంతా అసహ్యం ఫీల్ అవుతున్న పరిస్థితి సిల్లిప్పటికి నువ్వు అదే మాట్లాడుతావు కనీసం మీ ఆవిడలో రియలైజేషన్ వచ్చింది నీ దగ్గర ఇంకా అది రాలే ఎందుకంటే తాగి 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 నువ్వు ఏ పని చేయడానికన్నా రెడీగా ఉన్నావు మీ ఆవిడే చేయి ఇంకో పెళ్ళి ఆవిడ రెడీ అవుతుంది పోనీ పిల్లకెందుకు చేస్తావు ఏమో ఇంకో పెళ్ళి చేసుకుంటావా అట్లాంటి భర్త నీకు అవసరమా నీ కూతుర్ని ప్రతిసారి నాన్న ఇక నీకు నీకు అర్థమవుతుందా నీ తల్లిదండ్రులు మార్చడం వల్ల కాదు కొంచెం ఏదైనా బుద్ధి ఉంటే మీ అమ్మకు ఉందేమో ఆవిడ ఏమైనా రియలైజ్ అయితే ఫోన్లో ఆవిడతో మాట్లాడు ఇంకొకసారి వాళ్ళ నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ మీకు అసలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే రైట్సే లేవు ఆ పిల్ల మేజరు ఏడేళ్ళ నుంచి తన తిండి తన తింటుంది తన బతు తన బతుకుతుంది రేపు మీకు ఆ అమ్మాయి అవసరం ఉంది కానీ మీ అవసరం అమ్మాయికి లేనే లేదు ఎవడన్నా మంచి వ్యక్తి దొరికితే హ్యాపీగా రియలైజ్ అయినప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా ఫీలింగ్స్ వచ్చిన రోజు లవ్ చేసి ఎవరో ఒకటి పెళ్లి చేసుకుంటుంది మీరు ఇలా ప్రెజర్ చేశారు అంటే మిమ్మల్ని అర్జెంటుగా జైలుగా అయితే పంపిస్తాం ఎందుకంటే మీరు మీరు మాట్లాడుతున్నది అమ్మకానికి డౌరీ లేదు ఎవడన్నా డబ్బులు ఇస్తే ఇప్పటికి మీరు ఏడేళ్ళలో ఆ పిల్ల కాస్త ఓ రెండు మూడు లక్షలు దాచుకుంది మీరు వచ్చే స్టిల్ ఇది ఇంకా సున్నా దగ్గరే ఉన్నారు ఇద్దరు కష్టపడి ఏం తింటున్నారు నాకు అర్థం కావట్లా ఆటో ఆటో వేస్తున్నావు నువ్వు సంపాదిస్తున్నావు ఇళ్ళలో పని ఈవిడ కనీసం నువ్వు పదివేలు నువ్వు పదివేలు వెళ్తే సంపాదిస్తున్నారుగా ఏం చేస్తున్నారా డబ్బు అంతా సరిపోతా అదే నీ నీకు సరిపోతే ఈవిడ ఈవిడికి సరిపోయినాయి ఇప్పుడు ఈవిడొచ్చి ఏం చేయాలి అది మీ పరిస్థితులు మీకు ఈ అమ్మాయిని తీసుకొచ్చి అంటగట్టాలా కాబట్టి పూర్తి హక్కులు ఉంటాయా అరే బాబు పిల్లలు లేచిపోయి పారిపోయి పెళ్లిళ్ళు చేసుకుంటుంటే తల్లిదండ్రులు గుండెలు పగిలేడుస్తున్నారు మీకు ఇంత బంగారం లాంటి కూతురు దొరికింది అసహించుకుంటారు తల్లిదండ్రులు మీ స్టోరీ ఎవరన్నా ఇంటే కనుక మీకు కౌన్సిలింగ్ ఇవ్వమని మా దగ్గర తీసుకొచ్చింది ఈవిడికన్నా కౌన్సిలింగ్ ఇవ్వగలం నీకు అయితే ఇవ్వలేం నీకు జైలే వేరే ఆప్షనే లేదు అక్కడ నీకు తాగుడో ఆ ఆల్రెడీ చేయించాల్సిన పనులు చేయించా డబ్బులేమో తీసుకొచ్చి పిల్లకి మీ ఆవిడకి ఇస్తారు నీకే పెళ్లి చేస్తారు అక్కడ నీకు రోజుకో పెళ్లి జరిగిద్ది అక్కడ నువ్వు చేసుకో పెళ్లిళ్ళు పోయి చేసుకుంటాడంట తల ఊపుతున్నాడు ఆయన కొంచెం ఏమంటావు చెప్పు నువ్వన్నా మారామా లేదా నేనైతే పాప దగ్గర ఉంటాను మేడం నిన్నైతే ఆవిడ దగ్గర ఉంచాం అసలు మీరిద్దరు అవసరంలా ఆ అమ్మాయి రియలైజ్ అయ్యి నేను వస్తున్నాను అని అన్న రోజు ఇంటికి రానివ్వండి పెళ్ళి అనే మాట అమ్మాయి అనకుండా మీరు అంటే కనుక ఊరుకునేదే లేదు అసలు మీకు ఆ సీన్ లేదండి మీతో నేను అసలు మాట్లాడట్లేదు మీతో మాట్లాడుతున్నానమ్మా ఒకవేళ ఈయన ఇదే హెరాస్మెంట్ చేసి ఇంటికెళ్ళి నాకు కూడా మీతో గొడవ పడితే కనుక ఖచ్చితంగా నీ కూతురు దగ్గర మీ కూతురు నిన్ను క్షమిస్తే ఆవిడతో పాటు కలిసి ఉండండి ఆ హాస్టల్ ఏదో హాస్టల్ అమ్మాయికి సేఫ్టీ ఒక రకంగా ఇండిపెండెంట్ గా ఏదైనా ఒక ఇల్లు తీసుకొని రూమ్ తీసుకొని ఉండండి ఆ పిల్లకి తోడుగానే ఉంటే ఏదన్నా ఒక రోజు మగాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారని ఆవిడకు తెలుస్తుంది నా కూతురికి నేను తోడుగానే ఉంటాను మేడం ఏమా అర్థం అవుతుందా మీ నాన్న మార్చడం ఈ స్టేజ్ మీద ఇంత టైంలో మా వల్ల కాదు ఆయన మూర్ఖంగా ఇంకా స్టిల్ అట్లాగే మాట్లాడుతున్నాడు పోలీస్ స్టేషన్లో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మాకు ఇన్ఫామ్ చేయతల్లి ఏ పోలీసులు కూడా మీరు మేజర్ మిమ్మల్ని వచ్చి రెండు తో కలిసి ఉండండి అని అనడానికి లేదు అలాంటి చట్టం కూడా లేదు మీకు ఎవరైనా ఒక వ్యక్తి నచ్చితే ఎందుకంటే మగాళ్ళంతా అంత అసహ్యంగా లేరు తల్లి మీ నాన్నలాగా మంచోళ్ళు బోల్డ్ మంది ఉన్నారు ఈ రోజున మగాళ్లే అన్యాయం అవుతున్న సీన్లు ఎక్కువ కనిపిస్తున్నాయి నీలాంటి బంగారం దొరికితే నిజంగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టమ్మా అవుతుందా నెక్స్ట్ మీ అమ్మ నిజంగా మారిందని నీకు కనిపిస్తే మాకు అనిపించడం కాదు ఎందుకంటే ఈ కాసేపట్లో ఏమన్నా అదోడ్రమాలు ఆడేయచ్చు నీకు అనిపించిన రోజు మీ అమ్మని యాక్సెప్ట్ చేయి నీ పై రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వద్దు ఏ పోలీసులో అయినా ఏ పోలీస్ స్టేషన్ నుంచి అయినా కాల్ వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయి వీళ్ళ వైపు నుంచి ఇంకోసారి నీకు ఎటువంటి థ్రెటింగ్ కాల్స్ కూడా రావు అర్థమవుతుందో ఆల్దీవేస్తున్నాను జాగ్రత్త ఆ అమ్మాయి అంటారు ఇలాంటి పేరెంట్స్ దొరకడం అనేది పాప అసలు అట్లా లేదండి రోజు క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలో దొరకట్లేకరమ్మా థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ మేడం సో మరో కథతో మళ్ళీ కలుద్దాం మీ కష్టానికి మా చేయూత ద్వారా ఎటువంటి సహాయం అందించడానికైనా హిట్ టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ ట్రిబుల్ ఎయిట్ త్రీ నైన్ త్రీ సిక్స్ మేం వింటాం మీ వెంట ఉంటాం ఇది కథ జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్ ఇందులో మీరు నచ్చి మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది మరి ఇంకెంత ఆలస్యం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ యాప్ హిట్ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్